హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి నాన్ వెజ్ కంటే బెటర్గా ఉండే మిల్ మేకర్ మసాలా కర్రీ అండి. ముందుగా ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకుని బాయిల్ చేసుకుంటున్నాను. ఇది రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసి ఈ విధంగా స్ట్రైనర్లోకి తీసుకుని మంచిగా స్క్వీజ్ చేసుకోవాలండి. ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం చల్లని నీళ్ళు కూడా వేసుకుని మనకు వీలైనంతగా స్క్వీజ్ చేసుకుని ఇలా చేతితోటైనా కూడా పక్కన పెట్టుకోవాలి. లేదంటే మనకి బాగా మెత్తగా అయిపోతాయండి మిల్ మేకరు. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నానండి. ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టుకుంటున్నాను. దీనిలోనికి రెండు చిన్న టమాటాని కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుంటున్నాను. అలాగే ఫోర్ స్పూన్స్ వరకు పెరుగు కూడా యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుని మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, టమాటా మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కడాయిలోనికి ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, ఒక్క ఇలాచి, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకున్నానండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇందులోనికి రెండు మీడియం సైజు చిన్న ఉల్లిపాయలు, ఒక మూడు చిల్లీస్ కట్ చేసుకున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకుని వాటిని కూడా మంచిగా వేయించుకుంటున్నాను. వీటిలో తగినంత ఉప్పు వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి మంచిగా దోరగా వేగుతాయి కదండి. అలాగే ఇలా కలర్ మారిన తర్వాత ఇందులోనికి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అడుగంటకుండా. ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను కారం వేసుకున్నానండి. అవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క టూ మినిట్స్ అలా వదిలేస్తే మనకి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు టమాటా మసాలా పేస్ట్ని అందులోనికి యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వదిలేస్తే, చూడండి మూత పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేస్తే ఆయిల్ అయితే పైకి ఇలా సెపరేట్ అవుతుందన్నమాట. అప్పుడు మిల్ మేకర్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ స్క్వీజ్ చేసిన మిల్ మేకర్ని ఇందులోనికి యాడ్ చేసి బాగా ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. నా దగ్గర కొంచెం కస్తూరి మేతి ఉంటే ఈ విధంగా క్రష్ చేసుకుని యాడ్ చేస్తున్నానండి. ఇది ఫ్లేవర్ కోసమే, మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేదంటే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఏదైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి నేను. చూడండి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి బాగా కుక్ చేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, దగ్గరికి అయిపోతుందండి. ఇలా కాస్త దగ్గరికి అయ్యేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అది చల్లారిన తర్వాత మనకి ఇంకా కొంచెం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది ఈ విధంగా. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video.